హాయ్ అండి. 7:30 అవుతుంది టైము. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే వర్షం వస్తూ ఉంది. వర్షంలో పిల్లలు స్కూల్కి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు కిటికీ ఓపెన్ చేశానండి. కిటికీ ఓపెన్ చేయగానే ఈ చెట్టు మీద పాము ఒకసారి కింద పడిపోయింది. అసలు చెట్లు ఎక్కువ కదా పాము, ఇది ముళ్ళ చెట్టు మళ్ళీ ఎక్కువ కదా, ఎందుకు ఎక్కుతుందా అని చూస్తూ ఉన్నాము. చాలాసేపు అయితే చూసాం. ఒకసారి పడిపోయింది. పడిపోయిన పాము వెళ్ళిపోవాలి కదా, వెళ్ళట్లేదు, మళ్ళీ ఎక్కుతుంది. చాలా చిన్నగా ఎక్కుతుంది, గమనించండి మీరు. చాలా చిన్నగా అస్సలు సౌండ్ లేకుండా ఎక్కుతుంది. ఎందుకంటే చెట్టు పైన తొండ ఉందండి, ఆ తొండ కోసం ఎక్కుతుంది. మేము కిందకెళ్ళి అసలు అక్కడ ఏముందా అని చూసి వచ్చాము. తొండ అయితే ఉంది. అంత చిన్నగా ఎక్కినా కానీ ఆ తొండ అయితే అది దగ్గరికి వెళ్ళే టైంకి కిందకు దూకేసింది. మీరు గమనించండి అసలు ఎంత స్లోగా ఎక్కుతుంది అసలు ఇది. ఈ పాము వచ్చేసి జర్రుపోతో జర్రుగుడ్డు అంటారు కదా, అదండి. అది దూకేసింది తొండైతే. అసలు ఆహారం కోసం ఎంత సైలెంట్గా ఎక్కుతుందో కదా. ఎవరైనా అంతే కదా, కూటు కోసం కోటి విద్యలు అంటారు కదా. మన ఆహారం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తాము. ఈ ప్రయత్నాలలో ఒక్కొక్కసారి సక్సెస్ అవుతాము, ఒకసారి సక్సెస్ కాము. డిసప్పాయింట్మెంట్ కాకుండా అది ఒక్కసారి కింద పడిపోయినా కానీ మళ్ళీ చిన్నగా మళ్ళీ ఎక్కి దానికోసం మళ్ళీ ట్రై చేసింది. చూడండి అసలు ఎంత బాగా ట్రై చేసింది ఈ పాము. మళ్ళీ స్లోగా కిందకైతే వచ్చేస్తుంది అది. చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అదిగోండి కిందకైతే వచ్చేస్తుంది స్లోగా. దానికి ఈ పూట ఆహారం దొరికినట్లేదు. మేము ఉండేది ఫస్ట్ ఫ్లోర్లోనే. ఫస్ట్ ఫ్లోర్లో నుంచి వీడియో తీస్తుంటే కొంచెం బ్లర్ అవ్వచ్చు. చూడండి కిందకైతే వచ్చేస్తుంది. మా పిల్లలైతే భయపడకుండా చూస్తున్నారు. ఆహారం కోసం ఎంత ప్రయత్నం చేసిందో అసలు. పొద్దున్నే లెగిసి ఇది ఒకటి చూసాము.